Power star Pawan Kalyan హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన super hit cinema Gabbar Singh re release అయిన సంగతి తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా 8 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ సినిమా ఇప్పుడు రీ రిలీజ్ సినిమాలకు కొత్త రికార్డ్ సెట్ చేసింది. ఏ రీ రిలీజ్ కూడా ఈ రేంజ్లో సక్సెస్ కాలేదని చెప్పాలి. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఉండడంతో సినిమాకు ఆ రేంజ్లో హైప్ వచ్చింది. రీ రిలీజ్కు కూడా ఆ రేంజ్లో వసూళ్లు రావడంతో నిర్మాత Bandla Ganesh ఎంతో సంతోషంగా ఉన్నారు. అందుకే ఇప్పుడు ఆయన భారీ సాయం చేసేందుకు సిద్ధమవుతున్నారు. గబ్బర్ సింగ్ సినిమా వసూళ్లలో 30% విజయవాడ వరద బాధితులకు ఇవ్వనున్నారు. పవన్ కళ్యాణ్ను కలిసి Bandla Ganesh ఈ సాయం అందిస్తారని తెలుస్తుంది. త్వరలోనే ఈ సాయం అందించడానికి విజయవాడ వస్తారు Bandla Ganesh. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులు విజయవాడ వరద బాధితుల కోసం భారీ సహాయం చేస్తున్న సంగతి తెలిసిందే. నందమూరి హీరోలు బాలకృష్ణ, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి చెరో కోటి రూపాయలను రెండు రాష్ట్రాలకు విరాళంగా ఇచ్చారు. అటు మహేష్ బాబు కూడా భారీ సహాయం చేశారు. ఇటు త్రివిక్రమ్, అశ్విని దత్ కూడా సాయం చేసేందుకు ముందుకు వచ్చారు. చిన్న హీరోలు విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ కూడా ఏపీ ప్రభుత్వానికి విరాళం ఇచ్చారు. త్వరలోనే మరికొంతమంది హీరోలు కూడా సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇక మెగా హీరోలు అందరూ కలిసి భారీ సాయం చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోటి రూపాయల విరాళంగా ఇచ్చారు. అలాగే పారిశ్రామికవేత్తలు సైతం రాష్ట్రం కోసం ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే.